ఆ నోటిని తీసినవాడు ఎవరు మనకి? మన కన్నయ్య అనమాట. అంటే గుణానుభవం చేస్తూ మావాయి పెడంతానే ఆ బకాసురుడు నోటిని పరమాత్మ చీల్చి వేశాడే. ఆ పరమాత్మ కళ్యాణ గుణాన్ని స్తోత్రం చేద్దాం అని పిలుస్తున్నారు అన్నమాట. ఇప్పుడు మలరై మాటియా అంతే ఆయన చేసింది. ఆ మల్లుని సంహరించాడు పరమాత్మ. ఆ పెరుమాళ కళ్యాణ గుణాన్ని స్తోత్రం చేద్దాం, మేము స్తోత్రం చేస్తూ ఉన్నాము, నువ్వు మా గోష్ఠలో ప్రవేశించు అని పిలుస్తున్నారు అన్నమాట. దేవాది దేవనే పరమాత్మ అని చెబుతారు. ఈ కన్నయ్యే ఇక్కడ తెలుసానికి మనం పరంపరం పోలేమని, ఆ వైకుంఠానికి పోలేమని ఈ శరీరం చూడనమాట. ఆ పెరుమాళే మన కోసం సౌలభ్యంగా వచ్చాడనమాట. పెద్ద దే చంద్రునామ సేవిస్తా మనం వెళ్ళి సేవించినట్లయితే కృష్ణ పరమాత్మ మన దగ్గరికి వచ్చాడనమాట. సహజంగా మనం నమస్కారం చేస్తాం పెరుమాళ్ళకి, కానీ ఈ గొల్లపల్లికి వచ్చి ఆయన గొల్లకు నమస్కారం చేస్తున్నాడు. కొంచెం వెనబెట్టవా, ఈ నమస్కారం చేస్తాను, నాకు పెరిగి ఇవ్వా, ఈ నమస్కారం చేస్తాను. అందరూ నమస్కరించే పెరుమాళ్ళు వచ్చి ఆ కన్నయ్య వచ్చి ఈ గొల్ల నమస్కారం చేస్తూ ఉన్నాడు. ఎందువల్ల కొంచెం అన్న సౌలభ్యంగా వేచేశాడు. ఎటువంటి వాడు? దేవాది దేవనే చెబుతున్నారు. దేవనే నాం సేవిస్తా, మనం సేవించినట్లయితే పరమాత్మ బాధపడ్డాడంట. ఎందువల్ల బాధపడ్డాడు? ఎందుకు? అయ్యో మనం వెళ్ళాలి మనం కాపాడటం కోసం ఈ చలిగాలో వచ్చి చక్కగా వాడు స్నానం చేసి ఈ ఉత్తమైన నెపంతో కోరిక వస్తూ ఉన్నారే, వీళ్ళకన్నా ముందు రెడీగా ఉండాల్సిన వాడిని నేను వెళ్ళలేకపోయానే అని పరమాత్మ ఆవా వెళ్ళు అయ్యో అని బాధపడ్డనమాట. అరుళిలో ఎంబావాయ్ కటాక్షిస్తాడు చెబుతారన్నమాట. మన దండకారణ్య రామ రామాయణం మనం తీసుకున్నాం, దండకారణ్యం అనమాట. మునులు వచ్చింది రామచంద్రమూర్తి శరణాగతి చేశారనమాట. ఆ రాముడు బాధ సిగ్గుతో తల ఉంచుకున్నాడు అనమాట. అయ్యో ఈ మునులు రాకుండానే అడగకుండానే వాళ్ళ బాధలు తెలుసుకొని ఆ రాక్షసుని సంహరించాలి, అలా వీడు వచ్చి అడిగే వరకు ఆ పని చేయలేకుండా ఉన్నానే అని సిగ్గుతో తల ఉంచుకున్నాడు. నీకు ఇంతమంది గోకులు ఐదు మంది గోకులు వస్తే నీకు వీడు అర్జిస్తూ ఉండాలి, వీడు అర్జించకుండానే నేను కాపాడాలన్నమాట. అలా కాపాడలేకపోయాడని పరమాత్మ అరుణులేదో బాబాయ్ సిగ్గుతో తల వంచుకుని మనకు కటాక్షిస్తాడు అని ఈ మూడో వస్తువు చెప్తూ ఉన్నారు అన్నమాట. శ్రీస్వాను రెండు ఇరవై వేలు மேய்வான் பழந்தங்கான புக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரே போகாமல் காத்து உன்னை பூவான் வந்து நின்றோ போது குலமுடைய பாவாய் எழுந்திராய் பாடி பறை கொண்டு பாவாய் இரண்டானே மாட்டியா தேவாதி தேவனே சென்றான் சேவித்தார் ஆவாய் நாராயண் மாவாய்.